నాలాయిర దివ్య ప్రబంధంలోని పెరుమాళ్ తిరుమొళి అనే రచనను కులశేఖరాళ్వారు రచించారు. 10 భాగముల పెరుమాళ్ తిరుమొళి 105 పాశ్రములతో నిండి ఉన్నది. నిన్న మొన్న 3 రోజుల నుంచి మొదటి భాగం నుంచి 6వ భాగం దాకా చూశాము. ఈరోజు 7, 8వ భాగం చూద్దాం. ఆలై నీలకరంబు ఆలై నీలకరంబన్నా వందాలో అంబుయం తడం గండిన అందాలో వేలై నీర్ నిరతన్న వంతాలో వేళపోక పోతక మన్న వంతాలో ఏలవార్ కుళల్ ఎన్ముకంతాలో என்றென்று உன்னை என் வாயுடை நிறையா தாலோலி திடம் தெருவினை நையில்லா తాయరిల్ కడయ్యా ఇనతాయే. చక్కెర వంటి తియ్యనైన వాడా జో జో, విశాలమైన తామర నేత్రుడా జో జో, నా బుల్లి ఏనుగా జో జో, ఉంగరాల జుట్టు సుకుమారుడా జో జో, సముద్రపు రంగు స్వామి జో జో అని అంటూ చంటిబిడ్డగా ఉన్నప్పుడు నిన్ను ఎత్తుకుని నోరారా పాటలు పాడుతూ నిన్ను పడుకోబెట్టే గొప్ప భాగ్యమును పొందలేని తల్లినిరా కృష్ణ. రెండో పాసురం. వడికొళ్ళ అంజనమెళదు செம்மலர்கண் மருவி மேலீனிது ஒன்றினை நோக்கி முடகிச்சே வடிமலர் சிறுகரம் தாழ் ஒலியு நீர்முகில் குளவியே போலா அடக்கி யாரச்சம் சிறுவிலனைத்தம் அம் கையோடனைந்து அணையில் கிடந்தா கிடக்கை కండిడ పెత్తిలేనందో కేశవా కెడువేనే కెడువేనే. మిలమిల మెరిసే విశాలమైన నీ కన్నులకు కాటుకను పెడుతున్నప్పుడు ఎర్రని తామర పువ్వుల వంటి సుతుమెత్తని బుల్లి బుల్లి పాదములను దగ్గరగా ముడుచుకొని అందమైన అరచేతి పిడికిటిలో బుల్లి బుల్లి ఎర్రని నీ వేళ్లను చిట్టి చిట్టి చిలుకలుగా బిగించి నల్లని కారు మేఘపు రంగు ఏనుగు పిల్లలాగా పడుకున్న నీ పడకను నీ చిన్నతనంలో చూడలేని మహాపాపాత్మురాలిని కేశవా. మూడో పాసురం. ముందై నాన్మురై అంబుడై మகளிர் ముறை మురైతం కురంగడై இருத்தி எந்தையே என்றன் குலபெருలుடரே எழுமுகில் கணத்து எழில் கவரியேரே உந்தை அவனென்றூரை பனின் செங்கலே விரலினும் கடை கண்ணினும் காட்டா నందన్ పెత్తనన్ నల్వినై ఇల్లా నంగల్ కోన్ వసుదేవన్ పెత్తిలనే. చంకలో ఎత్తుకుని ఆడిస్తూ ముద్దాడే ముదితులు, ఓ బుల్లి తండ్రి, ఓ బంగారు తండ్రి, ఓ మా కులదీపమా, 7 రంగులతో వెలిగే సింహతేజమా, మీ నాన్న ఎక్కడా అని ఎవరైనా అడగగానే ఎగిరే కనుబొమ్మల మధ్యన మెరిసే కంటి చూపులతో నవ్వులు చిందిస్తూ ఎర్రని నీ చిట్టి చేతిని ముందుకు చాపి బుల్లివేలుతో ఆ నందుడిని చూపించావే, అటువంటి అపురూప భాగ్యము నా భర్త వసుదేవుడికి దక్కలేదు. నాలుగో పాసురం. కలినిలా ఎలిన్మతి పురై ముఖముం కண்ணనే தென்கை மார்வும் தின்தோளும் தளிர்மலர் கருங்குள் பிறையதவும் தடங்கொள் தாமரை கங்குள் ஒளிந்தா இளமை இம்பத்தை இன்று கன்றன் கண்ணாள் பருகுவேர்க்கு இவள் தாயினா நினைந்தா அளவேழு பிள்ளை மை இம்பத்தை இழந்த பாவியேன் எனது ఆవి నిల్లాతే. నిండైన పండు వెన్నెలల వెలుగుల చంద్రబింబము వంటి ముఖము కలిగిన చల్లని శ్రీకృష్ణ, దృఢమైన భుజములతో విశాలమైన వక్షస్థలమును కలిగి చిగురు పరిమళముల ఒత్తైన జుట్టుతో విశాలమైన తామర వంటి మెరిసే కన్నులు నిండిన నీ యవ్వన సౌందర్యమును ఈనాడు నేను తనివితీరా చూస్తూ ఆనంద పరవశురాలిని అవుతున్నాను. కానీ ఆనాడు నువ్వు చంటి బిడ్డగా ఉన్నప్పుడు అమ్మ అంటూ నన్ను గుర్తించే మధుర క్షణముల కోసం నా ప్రాణములు ఎలా గిలగిలా కొట్టుకుపోయాయో. ఐదో పాసురం. మరునిన్ తిరునెత్తియిల్ చుట్టి అశైతరామణి వాయిడై ముత్తుం తరుతலும் ஒன்றன் தாத்தையை போலும் வடிவு கண்டு கொண்டு உள்ளம் உள்குளிரா விரலை செஞ்சிரு வாயிடை சேர்த்து வெகுளியாய் நின்றுரைக்கு மவ்வுரையும் திருவிலேன் ஒன்றும் பெத்திலேன் எல்லாம் தை వనంగై యశోతై పెత్తాళే. నీ నుదుటిపై తిలకమును దిద్దుతున్నప్పుడు నువ్వు కదలకుండా నీ బుగ్గలు పట్టుకొని బొట్టు పెట్టడం, అందమైన నీ బుల్లి బుల్లి పెదవులతో నీ తండ్రి బుగ్గపై ముద్దులు పెట్టడం, రోజు రోజుకు పెరుగుతుండే నీ శరీరపు అందమును చూస్తూ గుండెల నిండా మురిసిపోవడం, చిన్ని చిన్ని వేళ్లను ఎర్రటి నీ నోటిలో పెట్టుకుంటుంటే తప్పు వద్దు తీయి అని చెబుతూ మందలించడం, ఇటువంటి అపురూపమైన తల్లితనపు భాగ్యపు మాటలను నీ చిన్నతనంలో ఒక్కదానిని కూడా నేను నోచుకోలేకపోయాను. అంత గొప్ప భాగ్యము ఆ దేవత యశోదాదేవికే దక్కినది. ఆరో పాసురం. తన్నం తామరై గన్ననే గన్నా తవళందు ఎలుందు తళరందు తోర్నడయ్యాల్ మண்ணில் செம்பொடியாடி வந்து என்றன் மார்பில் மன்னிட பெத்திலேனந்தோ வண்ணచెం சிறுகை விரல் நைத்தும் வாரி வாய்கொண்டா அடிசிலின் மிச்சில் கண்ண பெத்திலோன் கொடுவினையேன் என்னை என் செய்ய பெத்தது எம்மோயு எம்மாயே. చల్లటి తామర కన్నుల కన్నయ్య, ఓ శ్రీకృష్ణ, పడుతూ లేస్తూ బుడిబుడి అడుగులతో తప్పటడుగులు వేస్తూ వాకిట బయట మట్టిలో ఆడుకొని పరిగెత్తుకుంటూ వచ్చి నా ఒడిలోకి చేరి నీ ఒంటికి అంటిన దుమ్మును అంటించే గొప్ప భాగ్యము. అందమైన నీ బుల్లి నోటిలో చిన్న చిన్న వేళ్లతో ఒక్కొక్క మెతుకు పెట్టుకొని నువ్వు తినగా మిగిలిన దానిని తినే గొప్ప భాగ్యము దక్కని కన్నతల్లిని అయిన నేను ఎంత పాపిష్టిదానినో.
ఏడో పాసురం. కుళకనే என்றன் கோமல வெள்ளாய் கோவிந்தா என் குடங்கையில் மண்ணி ஒழுகு பிறலிலும் சிறு தள்ளீர் போல் ஒரு கையால் ஒரு முலை முகம் நிருடா மழலை மென்னுகை இடை இடை அருளாவாயிலே முலை இறக்கு என் முகத்தே எழில் கொள் நின் திருகண்ணு கண்ணினை நோக்கந்தானையும் ఇలందేన్ ఇలందేనే. గిల్లి కజ్జాలు పెట్టుకునే అల్లరి కన్నయ్య, ఓ కృష్ణ, చిగురు మోమితో మెరిసే సుందర సుకుమారుడా, ఓ గోవిందుడా, నా ఒడిలో చేరి ఒక చేతితో నా ఎదను తడుముతూ మధ్య మధ్యలో నా ముఖమును చూసి బోసి నవ్వులు రువ్వుతూ నీ బుల్లి బుల్లి నోటితో పాలను తాగుతూ నువ్వు చేసిన అల్లరిని అనుభవించగలిగే గొప్ప భాగ్యమును పొందలేకపోయాను. ఎనిమిదో పాసురం. ముழுதும் வெண்ணெய் அலைந்து தொட்டுண்ணும் முகில் இளங்கி சிறுதாமரை கையும் எழில் கொள்ளு தாம்பு கொண்டடிப்பா தற்கிழக்கு நிலையும் வெண்ணத்தயிர் தோயந்தா செவ்வாயும் அழுகையும் மம்ளி நோக்கு மன்னோக்கும் அணிகொள் செங்கிருவாய் நெளிப்பதுவும் தொழுகையும் இவை கண்டா அசோதை தொல்லை ఎంబత్తు ఇరుది కండాళే. వెన్నను తీసుకొని కింద మీద పోస్తూ నాకుతో తింటున్న నీ చిన్ని చిన్ని సుతిమెత్తని అందమైన తామర చేతులను తాడుతో కడదామంటే అందకుండా పరిగెత్తి పారిపోతూ నువ్వు చూసే కొంటె పనులను నువ్వు చేసే కొంటె పనులను, అల్లరి కవ్వింపులను, తెల్లటి పెరుగు అంటుకున్న నీ ఎర్రటి పెదవులను, నువ్వు ఏడుస్తున్నప్పుడు అదిరే నీ లేత పెదవులతో పాటు బెదురుతున్న నీ అమాయకపు చూపులను పరిపూర్ణముగా అనుభవించిన ఆ యశోదాదేవి ఎంతటి భాగ్యవంతురాలో కదా. తొమ్మిదో పాసురం. குன்றினால் கொடைக்கா வித்தத்தும் கோலகுரவை கோத்தத்தும் கூடமாட்டும் கன்றினால் விளவு எரிந்தாத்தும் காலால் காளியந்தலை மிதத்த தும் முதலா வென்று ஷேர் பிள்ளை நல்விளையாட்டு அனைத்திலும் அங்கு என் உள்ளம் உள் குளிரா ஒன்றும் కండిడా పేతిలేనడియేన్ కాణు మారు ఇన్ ఉండెనిల్ అరుళే. కంసుడి ప్రాణములను హరించిన ఓ నీలమేఘశ్యామ స్వామి, అందమైన నీ కుంభనృత్యము, అమృత రసానుభవమైన నీ రాసక్రీల లీలలు, మరెన్నో మనోహరమైన విజయలీలలు, కొండను గొడుగుగా పట్టడం, దూడను వెలగ పండుగ పైకి విసరడం, కాలు ఇడి తలలపై ఆడడం, ఏ ఒక్కటి కూడా చూడలేకపోయిన నాకు ఒక్కసారి వాటిని చూపించి అనుగ్రహించవా? ఒక భక్తురాలిగా అడుగుతున్నాను. నా మనసును చల్లబరిచే దారిని చూపు కృష్ణ.
పదో పాసురం. వంజమేవియు నెంజుడై పేయచ్చి వరండు నరంబు ఎళక్కరిందు ఒక్క నంజుమే ఆర్తళులిలి ముళైయందో షువైతు நீ அருள் செய்து வளரந்தாய் கஞ்சன்னாள் கவருகரு முகிலிந்தாய் கடைப்பட்டேன் వెరితే ములై షూమందు తంజమేలొన్రి లేను ఎందిరుందేన్ తక్కతే నల్ల తాయి వెత్తాయే. మోసము నిండిన మనస్సు కలిగిన రాక్షసి పూతన విషపు పాలను ఇచ్చే గొప్ప భాగ్యమును పొందగలిగినది అని బాధపడుతూ నిస్తేజముగా బతుకుతున్న నాకు మంచి తల్లిని అయ్యే భాగ్యమును ప్రసాదించవా కృష్ణ. 11వ పాసురం. మల్లై మా నకరకు ఇరై అవనై తన్నై వాన్ செலுத்தி வந்து எம்மங்கனை மாயத்து எல்லையில் பிள்ளை செய்யவானகானா தைவ தேவகி புலம்பியா புலம்பல் கொல்லி காவலன் மாலாடிமுடி மேல் கோலா மாங்குலசேகரன் சொன்ன நல்லிசை பாசிரல் பால் நல்லிசை தமிழ் மாலை வல்லர்கள் నన్నువారు వల్లై నారణన్ ఉలకే. సంపదలతో తులతూగే మధురకు రాజైన కంసుడిని వీరస్వర్గమునకు పంపి అక్కడే ఉండిపోయిన శ్రీకృష్ణుడు చిన్నతనములో చూపించిన అంతులేని చిలిపి చేష్టలను చూడాలి అని కన్నతల్లి దేవకీదేవి పులకరముతో పలికిన ఈ పాసురములను ఆ స్వామివారి దివ్యపాద పద్మములకు తన శిరస్సు వంచి నమస్కరిస్తూ కొల్లి నగరాధిపతి అయిన కులశేఖరాళ్వారు రాసిన ఈ ద్రవిడమాల పాసురములను చదివిన వారు ఆ శ్రీమన్నారాయణుడికి తగిన భక్తులు అగుదురు. ఎనిమిదవ భాగం మన్ను పొగళ. మన్ను పొగళా కౌశలే తన్మణియావయరు వాయత్తవనే తెన్నిలంగై కొన్ముడిగల్ తెందు తీத்தாய் செம்பனசேர் கன்னினன் மாமத்தில் புடைசூழ் కన్నపురత్తు ఎన్ కరుణమణియే ఎన్నుడయ్యా ఎన్నముతే ఇరాకవనే తాలేలో. గొప్ప కీర్తి కలిగిన కౌసల్యాదేవి అందమైన గర్భమున జన్మించినవాడా, నలువైపులా గట్టి ప్రాకారమును కలిగిన లంకాధిపతి రావణాసురుడి శిరస్సులను నేలరాల్చినవాడా, బంగారపు ప్రాకారములతో కట్టిన తిరుక్కన్నపురములో కొలువై ఉన్న ఇంద్రనీలమణి, ఓ సౌరరాజస్వామి, అద్భుతమైన నా అమృతమా శ్రీరాఘవ జో జో. రెండో పాసురం. పుండరీ కమలరు తన్మేల్ పువని ఎల్లాం పడైదవనే then తిరళాల్ తాడకై then ఉరం ఉరివచ్చి లైవళైతాయ్ కండవారు తమ్ మనం వళంగుం కన్నపురత్తు ఎన్ కరుమణియే ఎండి శయ్యం నలుడయ్యాయ్ ఇరాకావనే తాలేలో.
నాభి నుంచి వచ్చిన కమలమున పుట్టిన బ్రహ్మదేవుడితో లోకములన్నిటినీ సృష్టింపజేసిన స్వామి, గురిచూసి విల్లును వంచి ఒకే ఒక బాణమును అతి బలవంతురాలైన తాటకి గుండెలోకి దింపిన స్వామి, భక్తితో కొలిచేవారి భక్తిని నిండుగా స్వీకరించే తిరుక్కన్నపురపు ఇంద్రనీలమణి, 8 దిక్కులలోనూ భక్తులున్న ఓ సౌరరాజస్వామి శ్రీరాఘవా జోజో. మూడో పాసురం. కొంగుమలి కరుంగళ లాళ కౌసలై తన్ కలమతలాయ్ తంగో పెరుంపుకల్ చనకన్ తిరుమార్కామ దాశరథి కంగైలం తీర్థమలి కన్నపురెత్తన్ కరుమణియే ఎంగొళుకలత్తు ఎన్నుముతేరాకవనే తాలేలో. మంచి పరిమళపు ఒత్తైన జుట్టు కలిగిన కౌసల్యాదేవి వంశమునకు వంశాధారకుడవై గొప్ప కీర్తిగాంచిన జనకుడికి అల్లుడవైన ఓ దాశరథి, గంగా నది కంటే పరమ పవిత్రమైన చెరువులు ఉన్న తిరుక్కన్నపురమునందు ఇంద్రనీలమణి, నాకు నా వంశమునకు నిన్ను సేవించే గొప్ప భాగ్యమును ప్రసాదించిన ఓ అమృతమా శ్రీరాఘవ యో యో. నాలుగో పాసురం. తామరై మేలు ఆయనవనై పడైతవనే తయర్తన్ మామదలాయ్ మైతలీదన్ మణవాళ వండినంగళ్ కామరంగణ్ ఇషైపాడం కన్నపురత్తు ఎన్ కరుమణియే ఏమరువెం శిలై వళవాయిరాకవనే తాలేలో. తామర పువ్వులో బ్రహ్మదేవుడిని సృష్టించిన స్వామి, దశరథునికి పెద్ద కుమారుడవై సహనమూర్తి సీతాదేవిని పెండ్లాడి విజయమునిచ్చే గొప్ప కోదండము అనే విల్లును కలిగిన స్వామి, తుమ్మెదలు కమ్మటి రాగమును ఆలపించే తిరుక్కన్నపురములో కొలువై ఉన్న ఇంద్రనీలమణి, ఓ వీరుడా శ్రీరాఘవ జోజో. పారాళం పడర్ సెల్వం பரத நம்பிக்கே கருளி அராம்பூளையவானோடு அரும் கானம் அடைந்தவனே சீராளும் வரை మార్పు తిరుక్కన్నపురత్తరసే తారారం నీల్ముడి ఎంత సరదీ తాలేలో. కొండ వంటి ఎత్తైన వక్షస్థలము కలిగిన సౌరరాజస్వామి, రాజ్యమును ఏలే భాగ్యమును భరతుడికి ఇచ్చి అంతులేని అభిమానము కలిగిన లక్ష్మణుడితో అడవులలో తిరిగిన స్వామి, పొడవైన కిరీటము కలిగిన ఓ దాశరథి జోజో. ఆరో పాసురం. సుత్తమెల్లాం బిందొడరదొల్ కానం ఆడైందావన్ అత్తవర్ కట్టు అరుమరందే ఆయతీన కర్కు అధిపతియే కత్తవర్ కల్దాం వాழும் కన్నపురత్తు ఎన్ కరుమణియే చిత్తవైతెన్ షొల్కొండ శ్రీరామ తాలేలో.
పినతల్లి కైకేయికి ఇచ్చిన మాట కోసం అడవులను ఆశ్రయించి అక్కడ తపస్సు చేసుకునే మునులందరికీ అమృతమును పంచిన దివ్యౌషధమా ఓ అయోధ్యాధిపతి, వేదాంతులు నివసించే తిరుక్కన్నపురపు ఇంద్రనీలమణి శ్రీరామ జోజో. ఆలినిలై పాలకనాయన్రు ఒలకం ఉండవనే వాలియై కొండ్రు అరసు ఇలయ్యా వానరత్తుక్కు అలెత్తవనే కాలిన్ మణికరై అలైక్కుం కண்ணపురత్తేన్ కరుమణియే ఆలిన కర్కు అతిపతియే అయోతి మనే తాలేలో. ప్రళయకాలమున లోకములంతటినీ ఆరగించి చంటి బిడ్డగా మర్రియాకుపై పడుకున్న నా స్వామి, వాలిని చంపి సుగ్రీవుడికి రాజ్యమును అప్పగించిన స్వామి, ఉప్పు నీటి కాలవలలోని మణులు ముత్యములు ఒడ్డుకు వచ్చే తిరుక్కన్నపురములోని ఇంద్రనీలమణి ఓ శౌరిరాజస్వామి, తిరువాలి నగరమునందు కొలువై ఉన్న కేదారపతి ఓ అయోధ్యాధిపతి జోజో. ఎనిమిదో పాసురం. మలై అతనాలనే గట్టి మతెల్లెలంగై అలెత్తవనే అలై కడలై కడైందు అమరర్కు అముదో అరుళి చేతవనే కలై వలవర్ తాం వాழும் కண்ணపురత్తు ఎన్ కరుమణియే శిలై వలవా సేవకనే శ్రీరామాతాలేలో. కోదండమనే గొప్ప విల్లును కలిగి కొండరాళ్లతో వారధి కట్టి కోటగోడల లంకా నగరమును నాశనము చేసిన స్వామి, అలల క్షీర సముద్రమును చిలికి దేవతలకు అమృతమును పంచిన స్వామి, సకల శాస్త్రములు చదివిన వారు నివసించే తిరుక్కన్నపురములోని ఇంద్రనీలమణి శ్రీరామ జోజో. తొమ్మిదో పాసురం. తలయ్యా విళం నరుంగింగి తయర్ తన్ కులమతలాయ్ మళయ్యా వరుషిలయ్యతనాల్ మతిలెలంగై ఆళిత్తవనే కళై కళునీర్ మరుంగు అలரும் కண்ணపురత్తు ఎన్ కరుమణియే ఇలైయవర్ కట్కు అరుళుడయ్యాయ్ ఇరాకవనే తాలేలో. పరిమళములు వెదజల్లే జుట్టుముడి కలిగిన దశరథుడి వంశోద్ధారకుడా, వంపైన అద్వితీయ కోదండమనే ధనస్సుతో కోటగోడల లంకను నాశనం చేసిన స్వామి, కోసిన కలవపూలు వాడని తిరుక్కన్నపురంలోని ఇంద్రనీలమణి, తమ్ముడు భరతుడిపై దయచూపిన శ్రీరాఘవ జోజో. తేవరేయం అసురరయ్యం దిశైకలయ్యం పడై తవన్ యావరం వందు అడి వణంగారంగానకర్ తుయిన్రువనే కావలి నన్నతివాயும் కண்ணపురత్తు ఎన్ కరుమణియే ఏవరి వెంశిలై వలవాయి రాకవనే తాలేలో.
అన్ని దిక్కులలోని దేవతలను రాక్షసులను సృష్టించిన స్వామి, నీ దివ్యపాద పద్మములను అందరూ ఆశ్రయించడానికి వీలుగా ఆ వైకుంఠములో శయనించినట్లుగా ఈ శ్రీరంగములో శయనించిన స్వామి, పవిత్రమైన కావేరీ నది ప్రవహించే తిరుక్కన్నపు ఇంద్రనీలమణి, బలమైన ధనస్సును ఎక్కుపెట్టిన ధనుర్ధారి శ్రీరాఘవ జోజో. 11వ పాసురం. కన్నినల్ మామతిల్ ఉడైషూళ్ కన్నపురత్తు ఎన్ కాకుత్తన్ తన్నడిమేల్ తాలేలో என்று உரைத்த தமிழ் மாலை கொன்னவிலும் வேல் வளவன்கடை குடை కులశేఖరన్ షొన్నా పన్నియ నూల్ వత్తుం వల్లారు పాంగయ పత్తర్కళే. గట్టిగా కట్టిన పెద్ద పెద్ద మేడలతో చుట్టబడిన తిరుక్కన్నపురములో కొలువై ఉన్న కాకుత్సుడు కరుణానిధి ఆ శ్రీరాముడికి జోలపాడుతో కొనదేరిన బల్లము ధరించిన ఏకఛత్రాధిపతి కులశేఖరాళ్వారు వారు సులభముగా చదవడానికి వీలుగా వాడుక భాషలో రచించిన ఈ ద్రవిడ పాశ్రములను చదివిన వారు ఆ స్వామికి తగిన భక్తులు అగుదురు.